Hello friends, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ శారీకి కొంచెం డిఫరెంట్ స్టైల్లో బేబీ కుచ్చులు అయితే వేశాను. సో ఎప్పుడు వేసుకునేలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. ఇవైతే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. సో ఇవి ఎలాగా వేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే నేను చూపించబోతున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు ఈ డిఫరెంట్గా ఉన్న ఈ బేబీ టాజిల్స్ అనేవి ఎలాగా వేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం.
ఫస్ట్ ఈ టాజిల్స్ వేసుకోవడానికి ఇక్కడ డిస్టెన్స్ అయితే మెజర్ చేసుకున్నాను అనమాట నేను. సో దీనికి వచ్చేసి నేను one and half inch one and half inch తీసుకున్నాను డిస్టెన్స్ ఇక్కడ నుంచి ఇక్కడికి. కావాలి అనుకుంటే వన్ ఇంచ్ డిస్టెన్స్ కూడా తీసుకోవచ్చు. సో నేనైతే కొంచెం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను అనమాట ఇలాగా. సో ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ అండ్ హాఫ్ ఇంచ్, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇలాగ తీసుకున్నాను. సో ఇప్పుడు ఈజీగా అర్థమవుతుంది కదా, ఇలాగా తీసుకున్నాను అనమాట నేను. సో దీంట్లో ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒకటి పెట్టుకుంటున్నాను. సో దీంట్లో నేను టూ కలర్స్ ఉన్నాయి ఈ శారీస్లో, సిల్వర్ కలర్ అంటే బ్లూ కలర్. సో అందుకే బ్లూ కలర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి బ్లూ కలర్ థ్రెడ్ వచ్చేసి నేను silk thread one eighty strands తీసుకున్నాను. సో ఈ టాజిల్స్కి వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ వరకు తీసుకోవచ్చు. సో వన్ ఎయిటీ స్ట్రాండ్స్ అయితే తీసుకున్నాను నేను. సో నేను ఫస్ట్ ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నానో అక్కడ ఫస్ట్ ఇలాగ నీడిల్ని అయితే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ థ్రెడ్స్ మనము ఫస్ట్ ఇన్సర్ట్ చేస్తాం కదా, ఇన్సర్ట్ చేసే దగ్గరే ఫస్ట్ ఇలాగ టూ ఎప్పుడైతే ఈక్వల్గా ఉన్నాయో అక్కడ నేను ఫస్ట్ గ్యాప్ దగ్గరే ఇలాగ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఫింగర్ మధ్యలో గ్యాప్లో ఉంచేసి తీసుకుంటున్నాను. సో దానివల్ల ఏంటంటే మళ్ళీ తర్వాతకి మనం డివైడ్ చేయకుండా ఉండడానికి, అంటే ఇది కొంచెం టాజిల్స్ కొంచెం డిఫరెంట్ కాబట్టి నేను అలాగ ఫింగర్ పెట్టుకున్నాను అనమాట. సో అలా తీసుకున్న తర్వాతకి ఇక్కడ ఫింగర్ నేను ఫస్ట్ ఫింగర్ పెట్టుకున్న దగ్గర ఒక టూ హాఫ్స్ ఉంటాయి కదా, సో ఫస్ట్ హాఫ్ను వచ్చేసి ఇటు పెట్టేస్తున్నాను ఇలాగా. సో సేమ్ మనం జడల్లితే ఎలాగా ఉంటుందో అలాగనమాట. అండ్ సెకండ్ హాఫ్ను వచ్చేసి మళ్ళీ ఇటు పెట్టేస్తున్నాను ఇలాగా. సో చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ మనకి ఇలాగ జడల్లినట్టుగా ఇలాగ వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత నేను శారీలో మ్యాచ్ అయ్యే జరీ థ్రెడ్ని అయితే తీసుకున్నాను. సో ఇదంతా సిల్వర్ కలర్ ఉంది కాబట్టి సిల్వర్ కలర్ జరీ థ్రెడ్ని అయితే టూ స్ట్రాండ్స్గా తీసుకున్నాను. టూ స్ట్రాండ్స్గా తీసుకొని నేను బ్యాక్ సైడ్కి అయితే సారీ ఎండ్ ఎండ్కి అయితే నేను నాట్ వేసుకున్నాను. సో not వేసుకున్న తర్వాతకి ఇలాగ ఒక టూ త్రీ నాట్స్ అయితే వేసుకుంటున్నాను.
సో ఈ జరీ థ్రెడ్ కాబట్టి కొంచెం మనకి వేసుకునేటప్పుడు కూడా కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇలాగా వేసుకునేటప్పుడు ఏంటంటే కొన్ని నాట్స్ పడ్డం కానీ అలాగా ఉంటాయి అన్నమాట. సో ఇలాగా వేసుకోవాలి. ఇలాగ ఒక టూ త్రీ నాట్స్ వేసుకుంటే మనకి కుచ్చు అనేది గట్టిగా ఉంటుంది. ఇలా వేసుకోవాలి. ఇలా ఒక టూ త్రీ నాట్స్ వేసుకున్న తర్వాతకి ఇప్పుడైతే ఇక్కడ పర్ల్ ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. సో నేను వైట్ కలర్ పర్ల్ యూజ్ చేస్తున్నాను. ఇన్కేస్ శారీలో గోల్డ్ కనుక ఉంటే గోల్డ్ కలర్ పర్ల్ అయితే ఇన్సర్ట్ చేసుకోవచ్చు. సో నేను వచ్చేసి వైట్ కలర్ పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేస్తున్నాను అనమాట ఇలాగా. సో ఇది వచ్చేసి మనకు ఒక టూ ఎంఎం పర్ల్ అలా ఉంటుంది కదా, అదనమాట. ఆ టూ ఎంఎం పర్ల్ని ఇన్సర్ట్ చేసుకొని దీన్ని ఇక్కడ కిందికి ఇన్సర్ట్ చేసుకుంటున్నాను నీడిల్ని. సో దానివల్ల ఏంటంటే మనకి మనం ఎక్కడ అల్ అల్లినట్టు ఎక్కడైతే వచ్చిందో అక్కడ ఎగ్జాక్ట్గా మిడిల్లోకి ఈ పర్ల్ వస్తుంది. అండ్ ఇంకా పర్ల్లోంచి హోల్లోంచి మళ్ళీ సెకండ్ టైం తీసుకుంటున్నాను. తీసుకొని మళ్ళీ దాన్ని వెంటనే కిందికి ఇన్సర్ట్ చేసుకుంటున్నాను ఇలాగా. సో దానివల్ల మనకి పర్ల్ కూడా ఊడిపోకుండా గట్టిగా ఉంటుందన్నమాట. సో ఇలా వేసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ మళ్ళీ ఇంకొకసారి ఇంకొక రౌండ్ అయితే వేసుకుంటున్నాను. ఈసారి నీడిల్ కొంచెం బ్యాక్ సైడ్కి వచ్చేలాగా వేసుకుంటున్నాను. ఇలాగా వచ్చిన తర్వాత ఈ బ్యాక్ సైడ్కి మనం థ్రెడ్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని శారీని ఈ కుచ్చుని బ్యాక్ సైడ్ నుంచి నీడిల్ని ఇలా కిందికి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాతకి ఇక్కడ లెంత్ అయితే నేను ఒక వన్ ఇంచ్ తీసుకుంటున్నాను. బేబీ కుచ్చులు అయితే మనకి వన్ ఇంచు ఇంకొంచెం తక్కువ తీసుకున్నా బాగుంటాయి. సో దీన్ని కొంచెం అల్లినట్టు తీసుకుంటున్నాం కాబట్టి ఒక వన్ ఇంచ్ తీసుకుంటున్నాను అనమాట. సో వన్ ఇంచ్ తీసుకొని కట్ చేసేసుకున్నాను. సో చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట ఇలాగా. సో ఇలాగా వేసుకోవాలి. మీ క్లారిటీ కోసం ఇంకొకటి చూపిస్తాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో మళ్ళీ థ్రెడ్ అయితే తీసుకుంటున్నాను. సో మనం థ్రెడ్ తీసుకునేటప్పుడే ఇక్కడ మనం ఇలాగ ఫింగర్ని ఇన్సర్ట్ చేసుకుంటే, ఫింగర్ని ఇలా పట్టుకుంటే మనకి థ్రెడ్స్ అనేవి ఈక్వల్గా వస్తాయి. మళ్ళీ కలిసిపోయిన తర్వాత మళ్ళీ హాఫ్గా డివైడ్ చేసుకోవాలంటే కొంచెం కష్టమైద్ది అనమాట. సో ఇలాగా ఫింగర్ని మనం ఇలా మధ్యలో పెట్టేసుకొని ఈ ఎడ్జ్కి వచ్చేంత వరకు చూసుకోవాలి. సో ఈ థ్రెడ్స్ కూడా కొంచెం ఈక్వల్గా ఉండేలాగా చూసుకోవాలి మనం ఇన్సర్ట్ చేసేటప్పుడే. ఇలాగా పెట్టిన తర్వాత ఈ ఫస్ట్ ఒక సైడ్ ఉన్నదాన్ని ఫస్ట్ ఇటువైపుకి పెట్టేయాలి. సేమ్ ఇంకా మన జడ అల్లినట్టే ఉంటుందన్నమాట ఇది. ఇది పెట్టుకున్న తర్వాతకి ఇటు సైడ్ ఇటు సైడ్ వచ్చినవి ఇటు సైడ్కి పెట్టుకోవాలి.
సో ఇలాగా సో చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందన్నమాట. సో అన్ని శారీస్కి మనం ఒకేలా కాకుండా ఇలాగ డిఫరెంట్ వేస్లో మనం వేసుకున్న లుక్ బాగుంటుంది ఇది కూడా. సో మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. సో తర్వాతకి నేను నార్మల్గా జరీ థ్రెడ్ని అయితే తీసుకున్నాను. బ్యాక్ సైడ్కి టూ స్ట్రాండ్స్గా తీసుకున్నాను. తీసుకొని వాటికి నాట్ వేసుకుంటున్నాను అనమాట. ఇలాగా ఇలా ఒక టూ త్రీ నాట్స్ ఇక్కడ వేసుకుంటే మనకి కుచ్చు జారిపోకుండా గట్టిగా ఉంటుంది. ఈ జరీ థ్రెడ్ కూడా శారీలో మ్యాచ్ అయ్యేది తీసుకోండి. నాకు శారీ మొత్తం కూడా వైట్ కలర్లో ఉంది, ఫ్లవర్స్ అన్నీ వైట్ కలర్లో వచ్చాయి. సో అందుకే నేను వైట్ కలర్ యూజ్ చేస్తున్నాను. సో ఇలాగా వచ్చిన తర్వాత ఇక్కడికి పర్ల్ అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. పర్ల్ని ఇన్సర్ట్ చేసుకొని నీడిల్ని ఇలా కిందికి తీసేసుకోవాలి. మళ్ళీ మనం థ్రెడ్ మధ్యలోంచి తీసుకుంటే మళ్ళీ థ్రెడ్స్ డివైడ్ అయిపోయినట్టుగా వస్తాయి. అందుకే మళ్ళీ థ్రెడ్స్ మధ్యలోంచి కాకుండా మనము ర్యాప్ చేసాం కదా, ఆ థ్రెడ్ దగ్గర నుంచి తీసుకోవాలి. ఇలాగా ఇలాగా సేమ్ దీంట్లోంచి మనం ఒక టూ టైమ్స్ తీసుకుంటే ఇది ఇది కూడా గట్టిగా ఉంటుందన్నమాట, స్ట్రాంగ్గా. ఇలా తీసుకున్న తర్వాతకి మళ్ళీ ఇంకొక రౌండ్కి మనం కొంచెం సైడ్కి ర్యాప్ చేసుకొని థ్రెడ్ని బ్యాక్ సైడ్కి మనము కిందికి దించుకోవాలి. కుచ్చుని బ్యాక్ సైడ్కి తిప్పుకొని ఇక్కడ నీడిల్ని మనం కిందికి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాతకి వన్ ఇంచ్ డిస్టెన్స్ అయితే తీసుకుంటున్నాను. ఇలా వన్ ఇంచ్ డిస్టెన్స్కి మనం కట్ చేసేసుకోవాలి థ్రెడ్. సో చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. సో ఇలాగా మనకి హోల్ శారీ మొత్తం ఇలాగ వేసుకోవాలి. సో ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలాగ డిఫరెంట్ వేస్లో వేసుకుంటే లుక్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అండ్ చాలా ఈజీ అనమాట. సో ఇలాగా హోల్ శారీ మొత్తం వేసుకోవాలి.
సో ఫైనల్గా మొత్తం హోల్ శారీ మొత్తం టాజిల్స్ అయితే వేస్తాను అనమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయో. సో ఇలా సింపుల్గా మీరు కూడా వేసుకోవచ్చు. సో ఎప్పుడు నార్మల్ బేబీ కుచ్చులు కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.